హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి BB జోడి సీజన్ 2 గురించి అయితే ఉండబోతుందండి. ఏంటంటే ఆల్రెడీ ఏమేం జరిగింది, ఎవరు ఎలిమినేషన్ అయ్యారు అని చెప్పేసి ఆల్రెడీ నేనైతే మన TCA Vlogsలో పోస్ట్ చేసేసాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి అక్కడికైతే వెళ్ళి చూసేయండి. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చే వీక్ ఏంటంటే కనెక్షన్ రౌండ్ అనేసి కనెక్షన్ థీమ్తో అయితే తీసుకొని వచ్చారు. చాలా చాలా మంచిగా అయితే డ్యాన్సులు వేయడం జరుగుతుందండి. ఇంకా మనకు ఆల్రెడీ తెలిసిన విషయం ఏంటంటే 3 టైమ్స్ వచ్చేసి అమర్దీప్, నైనిక వీళ్ళిద్దరు గోల్డెన్ సోఫా గెలుచుకోవడం వల్ల వీళ్ళకైతే పవరస్త్ర దక్కింది. ఆ పవరస్త్ర ద్వారా ఎవరైతే ఎలిమినేట్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళనైతే సేవ్ చేయొచ్చు అని చెప్పేసి జడ్జెస్ అయితే చెప్పారండి. చాలా చాలా మంచిగా అయితే డ్యాన్స్ వేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం అందరం అనుకున్నట్లు శ్రీనివాస్ సాయి పార్ట్నర్ ఎవరైతే నైని పావని ఉన్నారు కదా, ఆమె వచ్చేసి ఎలిమినేట్ అంటే సెల్ఫ్ ఎలిమినేషన్ చేసేసుకొని క్విట్ అయిపోయి షో నుంచి అయితే వెళ్ళిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి శ్రీనివాస్ సాయికి ఒక మంచి ఆపర్చునిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. జడ్జెస్ వచ్చేసి నాకైతే చాలా మంచిగా ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. అతను జోడీ ఎవరంటే కిర్రాక్ సీత ఉంది కదా, ఆమె అయితే ఇతను జోడీగా వచ్చింది. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా జరిగింది. నిన్ననే ప్రోమో అయితే రిలీజ్ అయిందండి యూట్యూబ్లో. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి అక్కడికైతే వెళ్ళి చూసేయండి, మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంతకీ BB జోడి సీజన్ 2ని ఎవరు మంచిగా ఫాలో అవుతున్నారనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేసి, తరువాత ఎవరు మీకు మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు, ఎవరు విన్నర్ అవుతున్నారనే విషయాన్ని కూడా కింద కామెంట్స్లో అయితే కంపల్సరీగా తెలియచేయండి. ఈ ఒక చిన్న అప్డేట్ మీకైతే తెలియచేద్దాము అన్నట్లుగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా డెమోన్ పవన్, రీతు వీళ్ళిద్దరు వచ్చేసి ఎలిమినేట్ అవ్వడం నాకైతే చాలా చాలా బాధగా అనిపిస్తుందండి. అదే కన్నా వాళ్ళు ఒక చిన్న మాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేది. సో వాళ్ళు అలా చేయకుండా ప్రతిసారి అంటే వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు రొమాన్స్కి తగ్గట్టు లవ్ సాంగ్స్ మాత్రమే చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత ఆపర్చునిటీ కొరియోగ్రాఫర్ ఇవ్వలేదో లేకంటే కొరియోగ్రాఫర్కే వీళ్ళు అంత టైం ఇవ్వలేదో మనకి తెలియదు. కానీ కొరియోగ్రాఫర్కి అలాగే కంటెస్టెంట్స్కి ఇద్దరికి గొడవ జరిగింది అనేసి మనకైతే అప్డేట్ వచ్చింది. సో అదంతా కూడా ముందు వీడియోలోనే తెలియచేశాను నేను. మళ్ళీ మీకు అప్డేట్ ఇద్దాం అన్నట్లుగా నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే బీబీ ఉత్సవం గురించి కూడా ఇంకా తొందరలోనే ఇంకా కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, హై బటన్ అయితే నొక్కండి. సో మన ఛానల్ ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.